అట్లా తీసి వెనకాల నుంచి అట్లే. My dear friends, Amrita విశ్వవిద్యాపీఠము. ఈ లొకేషన్ చూడండి, అమృత విశ్వవిద్యాపీఠంది.
ఇదో చరణ్, కార్లన్నీ పోయి వస్తాను.
అక్కడ డ్రాప్ చేసి వస్తున్నారా వీళ్ళు, ఎట్లా వస్తున్నారో తెలియదు.
మనకి దాంట్లో
మేఘాలు చూడండి, ఆ పర్వతాలకు ఆనుకొని ఉన్నాయి మేఘాలు, పర్వతాలకు ఆనుకొని ఉన్నాయి. అక్కడ మనకు కనపడేది రైల్వే గేటు, అమృత విశ్వవిద్యాపీఠం.
ఆటోలు పోయినాయి, కార్లు పోయినాయి, అట్లా వచ్చినాయిరా.
లేదా పోదాం రా, పోదాం రా, అయిపోయింది రంగా. ఉందా
ఇక్కడ
అమృత విశ్వవిద్యాపీఠం ఎంట్రన్స్ ఇది.
క్లోజ్ అయిందా?
ఇది రైల్వే గేటు చూడండి.
మరి ఎట్లా?
యాక్చువల్గా మేఘాలన్నీ పర్వతాలకి ఆనుకున్నాయి.
ఇక్కడ భలే ఉంది వెదర్. చూసుకో ట్రైన్, వెదర్ భలే ఉంది.
ఇది అమృత విశ్వవిద్యాపీఠం ఎంట్రన్స్.
షూ వేసుకొచ్చుకుంటేమి చరణ్? షూ వేసుకొచ్చుకుంటేమి?
షూ కంఫర్టబుల్ కాదు మమ్మీ, షూ కంఫర్టబుల్ కాదు.
కంఫర్టబుల్ కాదు, షూ అయితే బాగుంటుంది. ఇవి బాగున్నాయి మోడల్. ఎంత ఇవి?
ఇదంతా 500.
బాగున్నాయి.
పద పద పద.
మెయిన్ క్యాంటీన్ దగ్గర ఉన్నారు. మీరు కావాలంటే తిరగండి, నేను బట్టలు మార్చుకున్నాను.
ఏమైంది?
అమృత విశ్వవిద్యాపీఠం.
ఎవరు బట్టలు మార్చుకోలేదు ఇంకా. అవి
వాళ్ళు ఎక్కడ టిఫిన్ చేసేకి వెళ్తున్నారే?
కాదు, ఆ లూజ్ బట్టలు ఎవరికి ఇష్టం లేదేమో.
ఎవరికి ఇష్టం లేదు, ఎవరు మార్చుకుంటారు?
ఏమి చెప్పు ఊడిపోతుంది, ఉంటుందే పోతుంది.
ఏం బాగాలేదా?
ఏం నానినట్టుంది, కొత్తవే చెప్పులేమో.
ఇక్కడ వరకు డ్రాప్ చేసేవాడు. మనకి ఏమైందంటే అక్కడే అనుకొని ఆపేసినాడు. అడుగు, ఇక్కడ అడుగు.
ఏది
క్యాంపస్ ఇది అమృత విశ్వవిద్యాపీఠం.
ఆ బాబుకి చీర ఇచ్చినారు, బాగానే ఉంది.
అమృత విశ్వవిద్యాపీఠం కాన్వకేషన్ డే కోసం వచ్చామండి. మా అబ్బాయి ఇక్కడ బీటెక్ కంప్లీట్ చేశాడు. చూడండి, క్యాంపస్ చాలా గ్రీనరీగా ఉంటుంది. ఎత్తైన పర్వతాలు మొత్తం.
అక్కడ ఒకటి ఫోటో.
ఫోటో ఏమి వీడియోనే తీస్తున్నా. క్యాంటీన్, అమృత విశ్వవిద్యాపీఠం క్యాంటీన్.
చరణ్ కదా వేసినాక జిబ్బా
జిబ్బా మామూలే, అది కామను.
బాగుంటే ఒకటి.
ఉంటుంది మమ్మీ, నేను అయ్యా
ఉండేది కాదు.
అమృత విశ్వవిద్యాపీఠము 400 acres campus ఇదండి. ఇది యాక్చువల్గా వాళ్ళ కాన్వకేషన్ డే కోసం వచ్చాము. వాళ్ళ అందరూ ఆ ప్రోగ్రామ్ కోసమే వెళ్తున్నారు అక్కడ. చూడండి, ఇది వచ్చేసి నచికేత భవన్.
ఇదంతా మెయిన్.
ఇది కూడా ఒక ఇది హాస్టల్ వీళ్ళది,
ఇది పర్సనల్ కాదులే,
నచికేత భవన్.
పర్సనల్ అంటే ఇంటి విషయాలు.
ఇంటిగానే కాదు, డేటా ఏది ఉండకూడదు.
థర్డ్ ఫ్లోర్ ఉంది.
ప్రైవసీ
చాలా పెద్ద క్యాంపస్, 400 acres దాదాపుగా ఉంటుంది ఇది క్యాంపస్.
ఆడపిల్ల,
ఇటు నిలబడండి ఇటు సైడ్ కొద్దిగా.
ఆడపిల్లవైతే భయపడాలి.
ఎంత ప్రైవసీ ఉంటే అంత.
చరణ్, స్వీట్ మెమరబుల్ మూమెంట్స్ అండి ఇవి మాకు,
మీ నాయన ఏమంటే నా కొడుకు యూనివర్సిటీలో అమృత
మా ఫ్యామిలీకి. యాక్చువల్ బర్డ్స్ ఉన్నాయి కింద, చిన్న పక్షులు ఇవి, చిన్నగా ఉన్నాయి ఇంకా. బెస్ట్ మంచి ఎన్విరాన్మెంట్ ఉన్న ప్లేసెస్ అండి ఇవి యాక్చువల్గా.
అమ్రుతా విశ్వవిద్యాపీఠము. ఇది వచ్చేసి స్టేడియం. కాన్వికేషన్ డేకి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇది వచ్చేసి అదే ఫంక్షన్ జరిగే ప్రోగ్రామ్ జరిగే బిల్డింగ్ హాల్. యాక్చువల్గా పర్వతాలకు ఆనుకొని మేఘాలు ఉన్నాయి చూడండి, పూర్తిగా మేఘము కలిసిపోయింది ఇందులో.
కొండ చూడండి, మేఘాలు అంటుకున్నట్లున్నాయి. అమృత విశ్వవిద్యాపీఠం స్టేడియం ఇది. చుట్టూ కొండలో ఉంటాయి. మంచి ఎన్విరాన్మెంట్. దగ్గర దగ్గర ఇది స్టేడియము ఒక 400 ఎకర్స్ పైన ఈ క్యాంపస్ ఉందన్నమాట. చూడండి, మేఘాలు చాలా దగ్గరగా ఆ కొండను తాకుతున్నట్లు ఉన్నాయి. ఓకే, అట్లే ఉండండి, అట్లే ఉండండి. మళ్ళీ మళ్ళీ ఈ మెమరీస్ మీకు దొరకవు ఇంకా. ఫైనల్ ఫైనల్ ఇది.
ఒకేం కాదు మనమే.